ఏంటంటే బాగున్నావా హాయ్ బేబీ హై బేబీ ఏంటి బేబీ అని పెట్టుకున్నావే తమాసా ఏంటి బేబీ అని పెట్టుకున్నావే తమాసా ఏంటిది మాకేంటిది అంటున్నాను మా చెల్లిలు ఉంది బాబా ఆ బాబు పల్లపు లవ్ లెటర్లు ఇచ్చేది అవి ఇచ్చేది ఇవి ఇచ్చేది అని చాలా అది మీ కూతురు ఉందనుకో మీ కూతురికి లవ్ లెటర్ ఇస్తే ఎట్లా ఉంటుంది ఏం అయిపోయింది హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ముందుగా వీడియో చూసే ముందు ప్రాంక్ ఏంటంటే ఈరోజు వీడు వచ్చి నా చెల్లికి లవ్ లెటర్ ఇస్తున్నాడు అని చెప్పి చెప్పింది ఫైర్ అయినా అనమాట ప్రాంక్ అయితే భారీగా వచ్చింది చూడండి మీరు కూడా చూసే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని

సినిమా సెల్లులతో మాట్లాడుతున్నా అంటే ఆడ మాట్లాడలేనా ఇక తమాజ్ చేస్తావు నువ్వు ఏంది బేబీ అని పెట్టుకున్నావే ఆ తమాసా ఏంది బేబీ అని పెట్టుకున్నావే ఆ తమాసా ఏంటిది మాకేంటిది అంటే అదే వీడు మా ఊరే వింది వాస్తవంగా చెప్పాలంటే వీడు మా పిల్లోడే అంటే మా కొడుకు మా చెల్లి ఉంది పాప ఆ బాబు పల్లపు లవ్ లెటర్ ఇచ్చేది అవి ఇచ్చేది ఇవి ఇచ్చేది అని చెప్పి చొప్పుతో కొట్టింది ఏమనిషిరా నువ్వు అట్లా చేస్తారు అన్న మెండగా అవుడు పెద్ద నువ్వే న్యాయం చెప్పింది పద్దతి కాదు న్యాయం చెప్పు మాట్లాడకూడదు పద్ధతి కాదు నా పదమ్మా పోలీస్ స్టేషన్ లేకపోదాం పద్ద పదంపా పట్టపోదా మేము పోయేసి అప్ప చెప్ప నాకు సంబంధం లేదు కేసు అయితే ఒకసారి చెప్పినా రెండు సార్లు చెప్పినా మూడోసారి చెప్పను నేను బాకే సార్ నువ్వు అన్న సాక్ష్యం చెప్తున్నాడు నేను అమ్మే పిత్తాలే అదే చెప్పురా అయ్యో ఇసరా దసరా అయినా ఏమన్నా పద్ధతి అదేమన్నా ఇప్పుడు నువ్వే ఉన్నావు తది నువ్వు ఒక తండ్రి అనుకో సపోజ్ ఒక తండ్రి అప్పుడు మీ కూతురు ఉంది అనుకో మీ కూతురికి లవ్ ల్యాటర్ ఇస్తే ఎట్లా ఉంటది ఏం ఎంత బాధ దీనికి ఎన్ని సార్లు చెప్పింటాను ఎన్ని నువ్వన్న నువ్వన్నా చూపుతో కుట్టుకుంటావు కొట్టు మెడితో కుట్టుకుంటారు అయితే నువ్వు డౌన్ నువ్వు ఉన్నావు నీకు ఒక కూతురు ఒక కూతురికి లవ్ లెటర్లు ట్యాగ్లెట్లు తిప్పితే నీకు ఎట్లా ఇంతున్నాడు ఇంతున్నాడు ఇంత లేడు మేమని అల్లుతున్నాం పారా లేదు చేసుకుంటాపా కొత్త పెద్ద నువ్వు అట్లా సాగిస్తే అంతకు పెడతావా పారా చేసుకుంటా

ఏం చెప్తామారామారా ఉన్నారు ఏం చెయ్యాలి అన్న చెప్పా తెలియదు నేనైతే తగ్గుకునేది ఏమి లేదు చెప్పు నువ్వన్నా చెప్పు ఏం చెప్పానంటే నేనైతే తగ్గబో నువ్వేం చెప్పావు Nanti kamera bagian itu dan nanti. Tapi Ini guna di ini buat मैं पैदा तल लें मैं पैदा तल लें मिस्टर ना मिस्टर ना मिस्टर ना अंते yes नीना माया जी मैं पैदा तल मैं पैदा जिसमें तला नहीं निकला no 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 no, no. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా